అందరికీ నమస్కారం నాకు తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి నా ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసిన మా ముఖ్య నేతలకి నా దర్శి ప్రజలకు సాధకుడు మన చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి రావటం శుభదినం వైద్య వృత్తి పేషెంట్ల పరంగా నాకు కొంత కుటుంబం ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మొదట మహిళా అభ్యర్థిగా అవకాశం కలిపి ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు చంద్రన్న పాలన ఎక్కడ ఉంటే అక్కడికి పరిశ్రమలు పరిగెత్తుకుంటూ వస్తాయి చంద్రబాబు గారి పేరు చెప్తే ఏం గుర్తుకు వస్తుంది ఓ హైటెక్ సిటీ గుర్తుకు వస్తుంది హైదరాబాద్ ప్రగతిని పరుగులు పెట్టించడం గుర్తొస్తుంది ప్రజల వద్దకు పాలన గుర్తు బీసీలకు అండగా ఉన్న ఆదరణ పథకం గుర్తుకు వస్తుంది పేదల ఆకలి తీర్చిన అన్న క్యాంటీన్ గుర్తుకు వస్తుంది డ్వాక్రా సంఘాలను ఏపీలో నంబర్ వన్ గా ఉంచిన చరిత్ర గుర్తొస్తుంది ఒక దళితుడికి లోక్సభ స్పీకర్ గా అబ్దుల్ కలాంను రాష్ట్రపతి చేసిన చరిత్ర గుర్తొస్తుంది ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రజా నాయకులతో మా దర్శి ప్రాంత అభివృద్ధికి మన ప్రభుత్వం ఏర్పడ్డాక మీ సహకారం ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తూ మా ప్రజల కష్టాలను మీకు తెలియజేస్తున్నాను సార్ ఇక్కడ కనీసం అవసరం ఉన్న తాగునీరు లేక మా వాళ్ళు అల్లాడిపోతున్నారు సార్ వాళ్ళ దాహార్తిని తీర్చాలి పంట పొలాలకి సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి పోతున్నారు సార్ అంతేకాకుండా మెరుగైన విద్యా సదుపాయాలు లేవు సరైన హాస్పిటల్ లేదు పాడి రైతులు నష్టపోయారు సార్ రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది సార్ మీరు మీ పెద్ద మనస్సుతో మా ప్రజల కష్టాలు తీర్చి దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీరు సహకరించి ఎల్లవేళలా దర్శిని ప్రకాశం జిల్లాలో మార్గదర్శిగా మీ అమ్మాయిగా వేడుకుంటున్నాను సార్ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు